ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
అన్నీ అమ్ముకున్నా నా ప్రాణమే ఇక మిగిలింది సోమిరెడ్డి. వరుస ఓటమిలతో అలసిపోయా, ఈసారి ఆశీర్వదించండి. కాకాని ఇల్లు వెలువల, నా ఇల్లు కలకల. వైసిపి ఒక డ్రామా ట్రూప్. జగనే నిర్మాత, డైరెక్టర్, యాక్టర్. తిరుపతి ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావు. పొదలకూరులో భారీ బైక్ ర్యాలీ, బహిరంగ సభ, జనసంద్రంగా మారిన పొదలకూరు పంచాయతీ బస్టాండ్. తీవ్ర భావోద్వేగానికి లోనై కంటతడి పెట్టిన సోమిరెడ్డి. పేదల కోసం 40 ఏళ్లుగా పోరాటాలు చేసి ఉన్న ఆస్తులన్నీ అమ్ముకున్నానని, ఇక ప్రాణం మాత్రమే మిగిలిందని, ఈసారైనా ఒక అవకాశం ఇచ్చి గెలిపించాలని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ సర్వేపల్లి టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. పట్టణంలోని గేట్ సెంటర్ కూడలి నుంచి ప్రచార రథంపై తిరుపతి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్తో పాటు మెయిన్ రోడ్డుపై శుక్రవారం ఎన్నికల ప్రచారం నిర్వహించి పంచాయతీ బస్టాండ్లో భారీ బహిరంగ సభ నిర్వహించారు. పట్టణంలో ప్రధాన రహదారిపై సోమిరెడ్డికి అనువనువుగా నాయకులు, కార్యకర్తలు శాల్వాలు, గజమాలలు, టపాకాయలు కాలుస్తూ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బహిరంగ సభలోని జనసమూహాన్ని చూసి తోడేరు రెడ్డికి నిద్ర పట్టదన్నారు. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన దగ్గర నుంచి కాకాని ఇల్లు వెలవెలబోయిందని, తన ఇల్లు టీడీపీ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలతో కలకలలాడుతోందన్నారు. ప్రజల్ని, టీడీపీ నాయకుల్ని చిత్రహింసలకి గురిచేసి అక్రమ కేసులు పెట్టించిన కాకానికి మనిషిగా బతికే హక్కు లేదన్నారు. జిల్లా చరిత్రలో ఇలాంటి దుర్మార్గుడు లేడన్నారు. ఉమ్మడి ఏపీలోనే ఇన్ని నేరాలు ఘోరాలు చేసిన నాయకుల్ని, ఆడ మొగ కాని వారిని తన మీద ఉసిగొల్పిన నాయకుడు కాకానియే అని అన్నారు. కండలేరు సోమశిల దక్షిణ కాలువ నీటితో నాన్ డెల్టా డెల్టాగా మార్చారన్నారు. నాన్ డెల్టాని డెల్టాగా మార్చారన్నారు. 12,000 ఎకరాల్ని కాకాని వీడు పట్టించాడన్నారు. మేకలు రుద్దుకుంటే జగన్ను పేదలకు కట్టించిన ఇల్లు కూలిపోతాయని అన్నారు. సర్వేపల్లిలో ప్రజాస్వామ్యాన్ని కాకాని బూనీ చేశారు. పంటపాలెం, విరుపూరులో మద్యం కేసుల్లో తన అనుచరులని కాకాని జైలు పాలు చేశారన్నారు. ఇసుక, తెల్లరాయి భూ అక్రమాలు తాము అధికారంలోకి రాగానే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేయిస్తామన్నారు. కంటతడి పెట్టిన సోమిరెడ్డి ఉపన్యాసం. టీడీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని, అభిమానుల్ని సోమిరెడ్డి ఉపన్యాసం చివరిలో కంటతడి పెట్టించింది. 3 నిమిషాల పాటు భావోద్వేగాలకి గురైన సోమిరెడ్డి నేనేం పాపం చేశానని, తనను ఎందుకు ఓడిస్తున్నారని భావోద్వేగంతో మాట్లాడారు.
వైట్ క్వార్ట్జ్, ఇసుక, భూ అక్రమ కేసుల్లో మంత్రి కాకాని కోట్ల రూపాయలు గడిస్తుంటే జనం కోసం 40 ఏళ్లుగా పోరాటాలు చేస్తూ అమ్మకాలు, ఆస్తులు అమ్ముకొని వరుస అపజయాలతో తలెత్తుకోలేని స్థితిలో ఉన్న తన జీవితాన్ని సర్వే చేసి చితం చేసిన సర్పంచ్ చితం చేసిన తనకే ఎందుకు ఇలా జరుగుతుందని మాట్లాడడంతో బహిరంగ సభలో నాయకులు, కార్యకర్తలు ఈసారి గెలిచేది మీరే, మిమ్మల్ని మేము గెలిపించుకుంటామంటూ ప్రోత్సహించి జయ జయ ధ్వానాలు పలికారు. తాను సర్వేపల్లి చేయాల్సినవని చేసేసానని ఇంకేం చేయాలని ప్రశ్నించారు. గెలిపించండి లేదా ఇంత విషమిచ్చి చంపండి అన్న మాటలతో నాయకులు, కార్యకర్తల్ని కన్నీళ్లు తెప్పించింది. వైసీపీ ఒక డ్రామా ట్రూప్. తిరుపతి ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాద్. వైసీపీ ఒక డ్రామా ట్రూప్ అని, జగనే ఒక నిర్మాత, డైరెక్టర్, యాక్టర్ అని తిరుపతి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాద్ అన్నారు. వైసీపీని వీడడంతో తనకు స్వతంత్రం వచ్చినట్లు ఉందని అన్నారు. సీఎం జగన్ జిల్లాలోనే ట్రాక్టర్లతో సిలికా, వైట్ క్వార్ట్జ్, ఇసుక వ్యాపారాలు చేస్తున్నారని ఆరోపించారు. సర్పంచ్గా కూడా గెలవని వ్యక్తులు సలహాదారులుగా, ఎంపీలుగా ఎన్నుకున్నారని అన్నారు. 5 ఏళ్ల జగన్ అహంకార పాలనలో నాసిరకం మద్యంతో పేదల రక్తం తాగారన్నారు. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ నిధుల్ని దారి మళ్లించారన్నారు. వైసీపీ అభ్యర్థులు ఎంపీలుగా గెలిస్తే వారి బటన్ పుంగనూరులో పెద్దిరెడ్డి దగ్గర ఉంటుందన్నారు. విగ్రహాల మంత్రివా, వ్యవసాయ మంత్రివా సర్వేపల్లి జనసేన నాయకులు బొబ్బిచ్చిపల్లి సురేష్ నాయుడు. మంత్రి కాకాని తన తండ్రి ఏదో స్వతంత్ర సమరయోధులాగా మండలంలో 3 విగ్రహాలు పెట్టించాడని, మంత్రి కాకాని విగ్రహాల మంత్రి, వ్యవసాయ మంత్ర అంటూ విగ్రహాల మంత్ర, వ్యవసాయ మంత్ర అంటూ విమర్శించాడు. సూర్యచంద్రులు లాంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్లతో రాష్ట్రం దశ దిశ మారతాయన్నారు. మరో ముస్లిం మైనార్టీ రాష్ట్రం నాయకులు సర్దార్ మాట్లాడుతూ బీజేపీ టీడీపీ అలయన్స్ ఇప్పటిది కాదని 1983 ఎన్టీఆర్ కాలం నుంచి ఉందన్నారు. ముస్లిం ఫైనాన్స్ కార్పొరేషన్ హైదరాబాద్ నుంచి హజ్ యాత్రకు పంపడం, దుల్హాన్ లాంటి పథకాల్ని అలయన్స్లో ఉన్నప్పుడు ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తలచీరు మస్తాన్ బాబు, బొద్దులూరు మల్లికార్జున నాయుడు, ఆదాల సుగుణమ్మ, కోడూరు భాస్కర్ రెడ్డి, వి రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దోచుకోవటం దాచుకోవటం తప్ప ఇంకో పని లేదు. దురదృష్టకరమైన వ్యక్తిని ఈరోజు మనం పోటీ చేసి పోటీలో నేను ఓడిపోవాల్సి వచ్చింది. ఒక బ్యాడ్ హిస్టరీ. నేను ఇటువంటి వ్యక్తిని ఒక ఎమ్మెల్యేగా, పాలిటీషియన్గా కాదు, సమాజంలో ఒక పద్ధతి అయిన మనిషిగా కూడా బతికే హక్కు లేనోడు కాకాని గోవర్ధన్ రెడ్డి అని చెప్పి నాకు ఈ 10 సంవత్సరాల్లో అతనేమిటో తెలిసిపోయిందని చెప్పేసి నేను మనవి చేస్తూ ఉంటాను. సోదరులారా, అందుకే నేను పదే పదే చెప్తున్నా, మీరు ఈ పొదలకూరు మండలం మీకు రాజకీయ భిక్ష పెట్టింది. పొదలకూరు మండలంలో మీరేం చేశారు? ఏం చేయలేకపోయినారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఏం చేయలేకపోయినాడు. ఆయన ముఖ్యమంత్రి చేయలేదు, ఇక్కడ మంత్రి చేయలేదు. మీకు ఓటు అడిగే హక్కు ఎక్కడుంది అని చెప్పేసి నేను అడుగుతా ఉండా. రోజు నన్ను తిట్టడం తప్ప ఇంకేమన్నా ఒక్కటి ఉందా మంచి చేసిన పని అని అడుగుతా ఉండా. ఇప్పుడు సోదరులు చెప్పారు, శెట్టిగారులంటే వయసులంటే వాళ్ళ ఒక శాంతి మార్గం, ఒకరి జోలికి పోరు, అమిత వయస్సులు. అటువంటి వాళ్ళని 19 మందిని జైల్లో పెట్టిన ఒక దుర్మార్గ.
మేకలు మేస్త పొట్టట్టు రుద్దుకుంటే గోడలు పడిపోతాయా? వరిగుంటలో నేను పోతే వరిగుంటలో 159 ఇళ్ళు బేస్మెంట్ నుంచి 2 అడుగులు 3 అడుగులు లేసి ఉంటే నీ రాళ్ళు మాత్రం నీకంటే ఎత్తుంటే 3.5 సంవత్సరం అయిపోతే నన్ను తీసుకోపోతే గిరిజన బిడ్డలు, గిరిజన పేద బిడ్డలు చూడయ్యా మా సిమెంట్ అంతా అమ్ముకున్నారయ్యా, ఆడబెట్టి అమ్ముతారయ్యా ఫలాని రెడ్డి కొట్టంలో చూడయ్యా, ఏ వెనక నిలబడి నువ్వు తన్నయ్యా గోడనంటే నేనేందా తన్నేది, నేను తంతే గోడ పడుతా, నేను పడతాను, మేము పట్టుకుంటాను తన్నయ్య అంటే నేను తంతే గోడ పడిపోద్దా? ఈడ మేకలు పొట్టకేసి రాసుకుంటే గోడ పడిపోద్దా? నువ్వు మాత్రం ఇంటి మీద హైదరాబాద్ ఇల్లు, ఇక్కడ ఇల్లు, మళ్ళీ ఇల్లు. అరే రామదాస్ కంట్రీలో నీ అల్లుడికి 1,20,00,000 రూపాయలు చేసే ఎకరా దాదాపు 56 ఎకరాలు పేదోడు నోళ్లు కొట్టి వాడు మాత్రం శాశ్వత భూ హక్కు దాని కింద చేయకుండా పెండింగ్ పెట్టించి 15 లక్షలు తీసుకుంటావా? 15 లక్షలు ఎన్ని చేసావు నువ్వు? ఈ గ్రావెల్ రామదాస్ కంట్రీగా నేను ఇప్పిస్తే ఎకరా 30-40 లక్షలు, 30 అడుగులు గ్రావెల్. మన ఏదిగాల పైన పెద్దరెడ్డి గారు ఉన్నారు ఇక్కడ, ఆయన బంధువు రామనాయుడు గారు చేశారు కదా అన్నా నువ్వు చేయకపోతే ఎట్లా అంటే రామనాయుడికే చెప్పా నేను చేయను. సరేనయ్యా అని చెప్పి ప్రచారం పోయినా. అక్కడ శ్రీకాంత్ గిరిజన కాలనీ, మొత్తం గిరిజన బిడ్డలు. ఆ రోడ్డు నేను ఇచ్చిన రోడ్లు, నేను కట్టించిన వాటర్ ట్యాంక్, నేను ఇచ్చిన పట్టాలు, పక్కన 300 ఎకరాలు గోడ ఇల్లు ఊరు ఇల్లు ఆనుకొని 30 అడుగులు పెట్టి గ్రావెల్ అమ్మేసుకుంటే ముగ్గురు బిడ్డలు వాటిలో పడి గుంటల్లో పడి చచ్చిపోతే ఆ పెద్దరెడ్డి ఇంటి పక్కన గ్రావెల్ మట్టో 30 అడుగులు ఎత్తేస్తాం ఒప్పుకుంటారా? అంటే.